Hi friends, welcome to my channel. ఇప్పుడైతే మేము సంగారెడ్డి దగ్గర ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము బియ్యం పోయడానికి. ఇప్పుడు బియ్యం ఎలా పోస్తారో అవన్నీ చూపిస్తాము.
పెట్టినవు, బళ్ళాన్నే చేతిల బట్టినవు, మహమారి తలలే నరికినవు పెద్దమ్మ, నరకానికి దుష్టుల దరిమినవు. కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల సల్లగా చూసినవు మాయమ్మ, పులిపై సవ్వారే చేసినవు ఓయమ్మ, అందుకే నీకు బోనాలెత్తుతము.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్.
అమ్మవారికి బియ్యం పోసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాము.
ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ పువ్వ కుండల నైవేద్యం, చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకొమ్మలు చేసెను గానం, డిల్లెం పల్లెం షావల తాళం, మెరుస్తాంది Telangana తలపై బోనం. యోయ్
మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్. ఆ కనకదుర్గమ్మ కట్టమైసమ్మ లలు దర్వాజా లష్కరు మాంకాలమ్మ రేణుకెల్లమ్మ Jubilee.
Thanks for watching friends. Please subscribe to our channel.
గుమగుమ గుమగుమ ఊరువాడ ఊదు బత్తి పొగలోయమ్మ.